కొంతమంది అంటే సాధారణంగా సర్వసాధారణంగా హౌస్ హోల్డ్స్లో మనం చూసే పాయింట్, పొద్దున్న లేచిన వెంటనే ఓ పెంటాప్రజోలో, ఓ ప్యాంటాపో, లేదా ఎప్పుడన్నా బిర్యానీలు, థమ్సప్లు, పెప్సీలు తాగిన తర్వాత త్రేపులు వస్తున్నాయంటే ఓ డైజిన్ చప్పరించడము, మ్యూకెయిన్ సిరప్ వేసుకోవడము, ఇలా చేస్తే తగ్గిపోయిందిగా, బాగానే ఉన్నాగా అని అనుకుంటారు. ఈ ప్రాక్టీసు కొన్ని కొన్నిసార్లు రోజూ చేస్తారు, కొన్ని కొన్నిసార్లు అనీజీగా ఉన్నప్పుడు ఈనో కలుపుకొని తాగితే సెట్ అయిపోయిందిగా అనుకుంటారు. Do you suggest that's a good practice?
That's very very dangerous practice అండి యాక్చువల్లీ. <laughs> అంటే అసలు స్టమక్‌లో ఏం జరుగుతుందో అని తెలిస్తే ఇది ఎవరు ఫాలో కాలే కాదండి అసలు. ఇప్పుడు చూడండి, ఇది ఏం చేస్తుంది, మన ప్యాంటాప్ తీసుకున్నాం, అది ఏం చేస్తుంది అంటే లోపలికి వెళ్ళి మన స్టమక్లో యాసిడ్ జనరేషన్ని ఆపేస్తుంది. ఇంకే పీపీఐస్ అంటాం, ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్, యాంటాసిడ్స్, ఇవన్నీ ఏంటంటే మనకి బాడీలో మన స్టమక్లో ప్రాపర్ యాసిడ్ జనరేట్ కాకుండా చేస్తాయి. ఒకవేళ యాసిడ్ జనరేట్ అయితే దాన్ని కూడా నిర్వీర్యం చేస్తాయి యాంటాసిడ్స్. దీనివల్ల ఏమవుతుంది, స్టమక్లో అసలు యాసిడ్ ఎందుకు ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది, మన తిన్న ఫుడ్ని పేస్ట్ చేయాలి మొత్తం. అంటే స్మాల్ ఇంటెస్టైన్స్లో డైజెషన్ బాగా అవ్వాలంటే ముందు స్టమక్లో, stomach comes first, next small intestines. స్టమక్లో food paste అవ్వాలి. పేస్ట్ అవ్వాలంటే యాసిడ్ ఉండాలి. ఇప్పుడు యాసిడ్ రిఫ్లెక్స్ ఎప్పుడు వస్తుంది? చాలామంది అనుకునేది ఏంటంటే యాసిడ్ ఎక్కువైపోతే వస్తుంది. ఎక్కువైపోతే రాదు, తక్కువైతే వస్తుంది. యాసిడ్ తక్కువైతే పైకి తేనుపులు వస్తుంటాయి.
Oh, acid reflux.
ఎందుకంటే స్టమక్కి అన్నవాహికి మధ్యలో స్ప్లించర్ ఒకటి ఉంది, ఒకటి ఉంటుంది స్ప్లించర్, దాని మూత అలాగనమాట. ఇది ఎలాంటిదంటే మనం ఏదన్నా వండుతున్నాం అనుకుందాం, ఏదైనా కుక్కర్లో ఏదైనా వండుతున్నాం, పైన మూత పెట్టాం. ఇది ఎలా పనిచేస్తుందంటే అది బాగా వేడిగా ఉంటే మూత ఆటోమేటిక్గా క్లోజ్ అవుతుంది, అంత వేడిగా లేనప్పుడు ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది అనుకుందాం. సేమ్ అలాగే ఇది పనిచేస్తుంది. యాసిడ్ బాగా ఎక్కువైంది అనుకోండి స్టమక్లో, మంచి ఏదో డైజెషన్ అవుతుంది అనే విషయం మనకు బ్రెయిన్కి తెలిసి యాసిడ్ ఎక్కువ ఉంది, డైజెషన్ అవుతుంది, ఈ టైంలో నేను మూతను క్లోజ్ చేయాలి, మూత క్లోజ్ చేస్తుంది. ఎందుకంటే పైకి రాకూడదు ఆ యాసిడ్. యాసిడ్ తక్కువ ఉందనుకోండి, బ్రెయిన్ ఏమనుకుంటుంది, యాసిడ్ తక్కువ ఉంది కాబట్టి అసలు అక్కడ ఏం డైజెషన్ అవ్వట్లేదు, అక్కడ మూతను ఓపెన్ చేసి చేస్తుంది.
So that comes up as acid reflux.
Exactly.
Perfect. మనమేంటి ఎసిడిటీగా అనిపించి యాసిడ్ రిఫ్లెక్స్ వచ్చినప్పుడు ఇంకా డైజీనో ప్యాంటాపో వేసేసుకొని ఆ కొంచెం సెక్రీషన్ని కూడా స్టాప్ చేస్తున్నాం. ఓ My God,
ఆపేస్తాం. <laughs> So ఏమవుతుంది,
అసలు కరెక్ట్గా బాడీలో జరిగే ఫిజియాలజీకి మనం రివర్స్గా పనిచేస్తున్నాం.
ఎగ్జాక్ట్లీ. ఇది ఏదో ఒకరోజు చేసాం అనుకుందాం, ఈరోజు నాకు బిర్యానీ తిన్నాను ఒకటి ఒకరోజు చేసుకున్నాం, ఒక రోజుకి ఏం కాదు, రెండు రోజులకి ఏం కాదు, రోజు ఇదే ప్రాక్టీస్. లేకపోతే వారానికి రెండు రోజులు వేసుకుంటారు, కొంత కొంత మూడు రోజులు వేసుకుంటారు, అలా సంవత్సరం వేసుకుంటారు. ఏమవుతుంది, కొంచెం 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 కొంచెంగా ఇంటెస్టైన్స్ డ్యామేజ్ అవుతుంటాయి.
వా,
ఎందుకంటే డైజెస్ట్ కానిది ఇంటెస్టైన్స్లోకి వెళ్తుంది, స్మాల్ ఇంటెస్టైన్స్. స్మాల్ ఇంటెస్టైన్స్ అదే బలంగా ఉండవు, అవి అవి చాలా లై అంటే డెలికేట్గా సున్నితంగా ఉంటాయి. మన ఆ సున్నితంగా ఉన్న ఉన్న దాంట్లో ఏ- ఏ వేయాలి? పేస్ట్ వేయాలి. అంటే స్మా వెయ్యాలి.
డైజెస్టెడ్ పార్ట్ వేయాలి.
మన అన్డైజెస్టెడ్ వేస్తే కోస్తాయి. ఇంకా ఆటోమేటిక్గా మనకి ఏం- ఏం- ఆ లోపలికి వెళ్ళి ఇంటెస్టైన్స్ని డ్యామేజ్ చేస్తుంటాయి. అక్కడ నుంచి స్మాల్ ఇంటెస్టైన్స్ ఇంకా సరిగ్గా డైజెస్ట్ చేయవు ఇంకా.
Got it.
So long. <laughs>
<laughs> ఎంత ఒక డేంజరస్ ప్రాక్టీస్ తెలియక మనం ఫాలో అవుతున్నామా అని అనిపిస్తుంది. చాలా ఐ ఓపెనింగ్గా ఉంది.